Hello friends, welcome back to our channel. ఈరోజు మనలో చాలామంది ఇష్టంగా తినే స్పెషల్ ఎగ్ బిర్యానీని వెరీ ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా నేను ఇక్కడ 4 కప్స్ వరకు బ్రౌన్ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నాను. ఈ బ్రౌన్ రైస్ని 2-3 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మీకు కావాల్సిన క్వాంటిటీలో ఎగ్స్ని తీసుకొని వాటర్లో బాయిల్ చేసి షెల్స్ రిమూవ్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత వాటర్ పోసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బ్రౌన్ రైస్ను ఇందులో యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ 80-90% బాయిల్ అయిన తర్వాత ఎక్సెస్ వాటర్ అంతా తీసేసుకొని రైస్ని సపరేట్ చేయాలి. ఇప్పుడు స్లైస్డ్ ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం బాయిల్ చేసి షెల్స్ రిమూవ్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని సాల్ట్, పసుపు, కారం మూడు వేసుకొని బాగా బాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కారం, సాల్ట్ ఎగ్స్కి బాగా పట్టి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 2 చెక్క లవంగాలు, ఇలాచీని కూడా వేసుకొని మొత్తాన్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే 3 టమోటాస్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. లేదంటే ప్యూరీలాగైనా చేసి వేయచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం, ధనియాల పౌడర్, టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, ఈ మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగును కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి.
ఇలా ఈ గ్రేవీ ఒక 2 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా చేయడం వలన ఈ గ్రేవీ మసాలాలు ఎగ్స్కి బాగా పడతాయి, ఎగ్స్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ను యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. దమ్ అయ్యాక పైన కొంచెం coriander leaves, mint leaves, ghee వేసుకొని కలుపుకోండి. అంతే అండి, tasty tasty egg biryani ready అయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ బ్రౌన్ రైస్ యూస్ చేశాను. ఈ ప్రాసెస్లో ఏ రైస్ అయినా యూస్ చేసి ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video friends.